హాయ్ అందరికీ, GK MOBILES KAKINADA. మళ్ళీ మనం మన బడ్జెట్లో అతి తక్కువ ధరకే మంచి ఫీచర్స్తో ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్ అండి. తక్కువ ధరకే చాలా లీస్ట్ ప్రైస్లో ఏవైతే ఉన్నాయో ఒకసారి చూద్దాం. మన స్టోర్లో Motorola G zero four S అండి. ఇది ఫైవ్ జీ మొబైల్ ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది, కేవలం ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిదికి అండి. శాంసంగ్ ఎఫ్ ఫిఫ్టీన్ పదకొండు వేల ఐదు వందలు అండి ఇది five G. Redmi thirteen C పదివేల నాలుగు వందల తొంభై తొమ్మిది five G. Poco M six five G eight triple nine. Lava Yuva five G eight triple nine five G variant. iQOO Z nine X thirteen thousand five hundred. Vivo Y twenty eight E పదివేల నాలుగు వందల తొంభై తొమ్మిది. ఇవి ఓన్లీ మన స్టోర్లోనే అవైలబిలిటీ ఉన్నాయి. వీటికి ఆఫర్స్ కూడా ఉంటాయి. మన స్టోర్లో ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇంత తక్కువ ధరకే ఫైవ్ జీ ఎక్కడా దొరకవండి. మన స్టోర్లో ఉన్నాయి, విజిట్ చేయండి. మంచి మంచి డీల్స్, మంచి మంచి ఆఫర్స్ మనం ఇంకా మంచి మంచి డీల్స్ ఇస్తున్నాం. ఇంకా మంచి మంచి డీల్స్తో మనం ముందుకు వస్తాం. ఎందుకంటే చాలా మంది మనం ఫాలో అయ్యి వస్తున్నారు, చాలా మంది బయట కొంటున్నారు, కానీ వానికి ఏం ఆఫర్స్ ఏమి ఉండవండి. నార్మల్ ఫోన్ ఎంత ప్రైస్ ఉందో అంత ప్రైస్ ఇచ్చేస్తారు. మనతో ఆఫర్స్తో పాటు ప్రైజింగ్ ఉంటుంది, ప్లస్ గిఫ్ట్స్ ఉంటాయి కూడా, ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. మా ఇన్స్టాగ్రామ్ పేజ్ను ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.